ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూసి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవలనని ఉండెను. మార్కు సువార్త ఆరవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే జీవితంలో అప్పుడప్పుడు పరిణామాలు మారుతూ ఉంటాయి. సజావుగా సాగిపోతున్న జీవిత నావలో ఏదో దిగులు, పరిస్థితి ఒకప్పటిలాగా లేదు, ఎక్కడో ఏదో తేడా వస్తుంది, మనసంతా కృంగిపోయి ఏదో నిరాసక్తత, జీవితం అంటేనే ఆసక్తి లేదు, దూరంగా ఎక్కడో ఏదో తుఫాను లక్షణాలు, మనసులో కల్లోలం రేగడం, జీవితం ఎందుకిలా పచ్చదనము కోల్పోయిన పచ్చిక బయలులా తయారవుతుంది, ఇది దేనికి దారితీస్తుంది, తలంచుకుంటేనే మనసంతా దిగులు. ప్రతి కుటుంబం ఎప్పుడో ఏదో సమయంలో ఎదుర్కొనే పరిస్థితి. దీనికి కారణం ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే ఖచ్చితంగా ప్రియులారా, సాతాను ప్రభావమే. అదే విశ్వాసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. తలలు పట్టుకునేలా పరిస్థితులు మారిపోతాయి. ఒకే సమయంలో అనేక రీతులుగా సమస్యల సెగ తగులుతూ ఉంటుంది మరియు కష్టకాలము దాపురించగలదు. ఎదురుగాలి మిక్కిలి కష్టాలకు సాదృశ్యం. దానికి తోడు ఇతరుల సలహాల వలన మనము తీసుకునే తప్పుడు నిర్ణయాలు మనలను మరింత ఇరకాటంలో నెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. అయితే దీని గురించి నిజంగానే దిగులు పెట్టుకోవలసిన అవసరము ఉందా? ఉన్నట్టుండి ఏమిటి ఎదురుగాలి? దీన్ని తట్టుకొని తెరచాపను సర్దుకొని నావను మళ్ళీ గాడిలో పెట్టేదెలా? అంతా బాగుంటుందని భావిస్తున్న తరుణంలో ఎదురుగాలి వీచినప్పుడు ఏమి చేయాలి? ప్రియులారా, గలిలయ సముద్రాన్ని పడవలో దాటటానికి ఎంతో ప్రయాసపడుతున్న యేసు క్రీస్తు శిష్యుల వాస్తవ జీవిత అనుభవాన్ని వర్ణిస్తూ సువార్త రచయిత అయిన మార్కు అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుతున్నారని అన్నాడు.
ప్రియులారా, తీరానున్నప్పుడే వారి ప్రయాసను చూసి యేసు అద్భుత రీతిగా సముద్రంపై నడుస్తూ వారిని చేరుకున్నాడు. ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను అన్న వచనముల ప్రకారం, అవును ప్రియులారా, ప్రభువే ఎదురుగాలిని అణుచువాడు, కష్టాలను నిమ్మలపరచువాడు. మునుపు ఒక సందర్భంలో అదే బైబిల్ రచయిత ఒక పెద్ద తుఫాను రేగిన విషయము గురించి నివేదించాడు. అప్పుడు యేసు గాలిని గద్దించినప్పుడు గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను అన్న వచనముల ప్రకారము ఈరోజు అలాంటి అద్భుత సంఘటనలను చూసే ఆధిక్యత మనకు లేకపోయినప్పటికీ మనము వాటి నుంచి ఎంతో నేర్చుకోవచ్చు. ప్రియులారా, అపాయకరమైన కాలాల్లో నివసిస్తున్న అపరిపూర్ణ మానవులముగా మనకు విపత్కర పరిస్థితులకు మినహాయింపు లేదు. పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము అన్న వచనము ప్రకారము ప్రియులారా, నిజానికి కొన్నిసార్లు వ్యక్తిగత కష్టాలకు సంబంధించిన దుఃఖాలు పెను తుఫాను అంతటి తీవ్రతను చేరుకుంటున్నట్లు మనం భావించవచ్చు. కానీ దానికి మార్గముంది, మరి ఉపశమనముంది. గాలి మనకు ఎదురుగా వీచినట్లుగా అనిపించినప్పుడు మన మనసు మిక్కిలి నిమ్మలముగా ఉండే పరిస్థితిని మనము అనుభవించవచ్చు. ఎలాగనగా ప్రభు సన్నిధి మనతో ఉండుట ద్వారా ఎదురుగాలిని జయించవచ్చు. మోషేతో దేవుని సన్నిధి ఉండుట ద్వారా ఎర్ర సముద్రమునే ఎదురుగాలిని, ఇంకా అరణ్య ప్రయాణములో అనేక ఆటంకములను మోషే జయించగలిగాడు. ప్రియులారా, యోబు మీదకు సాతాను భయంకరమైన ఎదురుగాలి విసరజేసినప్పుడు తన యొక్క యథార్థతను బట్టి దేవుని కృపను పొందుకొని యోబు ఎదురుగాలిని జయించాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఎదురుగాలి నీ మీదకు భయంకరముగా వీస్తున్నప్పుడు, కష్టాలను అనుభవిస్తున్నప్పుడు మనము పై మార్గాల ద్వారా మన విశ్వసనీయతను కాపాడుకోవాలి. అదే మనకు గొప్ప ఆశీర్వాదాలను తెస్తుంది. తనపై ఆధారపడే వారి మీద వీచే ఎదురుగాలిని అణిచివేసే మనకు బాలాధిక్యము ఇచ్చే దేవుని మీద ఆధారపడడం ద్వారా మనము దేనినైనా తాలుకోవచ్చు. ప్రియులార, పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన విధముగా నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయనను ఆనుకొని ఆయనపై ఆధారపడి మన జీవితాలను ముందుకు కొనసాగించినట్లయితే ఎటువంటి పెను తుఫానునైనా మనము జయించగలమని దేవుడు ఈరోజు మనకు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఘోర పాపులమైన మమ్మలను మన్నించి గాఢాంధకారము నుండి మమ్మను విడిపించిన గొప్ప దేవా, మీకే ఘనత మహిమాస్తుతులను చెల్లించున్నాం. అయ్యా, మేమెన్నటికీ పాపములో పడకుండా మమ్మల్ని కాపాడండి ప్రభువా. అయ్యా, శోధనలను జయించి శుద్ధ హృదయముతో మీ మహిమను చూసే ధన్య జీవితం మాకు అనుగ్రహించండి ప్రభువా. మా పాపములే మాకును మీకును అడ్డముగా ఉన్నవి కాబట్టి అందరూ పరిశుద్ధ వాక్యాన్ని చదువుతూ పాపములో పడకుండా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండే మనసు మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయాన్ని పొందుకున్నట్టుకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, నీ బిడ్డలందరికీ కావలసిన ఉద్యోగము దయచేసి అయ్యా వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగాను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని జ్ఞాపకము చేసుకొని వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆర్థిక సమస్యలను తీసివేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక నా తండ్రి కన్నీటితో ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ హస్తాలతో బిడ్డల గర్భాలను ముట్టి వారి గర్భాలను తెరిచి అయా బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.